అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Hi viewers, welcome to Mind and You. ఈరోజు మనతో పాటు Family Counsellor Kalpavalli గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం అండి.
చెప్పు తల్లి.
ఈరోజు మన టాపిక్ కొంచెం కాంప్లికేటెడే.
అబ్బో!
ఎందుకంటే ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా సరే లైఫ్లో లవ్ అనేది చాలా కామన్గా జరిగేది. అబ్బాయిలు మనకి సేయింగ్ కూడా ఉంది, అమ్మాయిలు మర్చిపోతారు కానీ ఈజీగా, అబ్బాయిలు ఒకసారి ట్రూగా ప్రేమిస్తే అసలు మర్చిపోవటం కష్టమని. అలా ప్రేమించిన అబ్బాయి ఏదో కొన్ని కారణాల వల్ల లవ్ ఫెయిల్ అయిపోతే ఆటోమేటిక్గా జీవితంలో ముందుకెళ్ళాలి. మరి ప్రేమ ఫెయిల్ అయిన తర్వాత అమ్మా నాన్న అయినా ఎవరైనా చెప్పేది ఒకటే, పెళ్లి చేసుకోరా, కొంచెం బాగుపడతావు, కొంచెం మారుతావు, ఈ బాధ నుండి బయటకు వస్తావు అని. అలా పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అంటే ఒక స్ట్రాంగ్ లవ్లో నుండి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న అబ్బాయిలు కొంచెం కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్లో ఉంటారు. అంటే ఏదైనా విషయాలలో వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తు రావటం, లేదంటే అమ్మాయిని పూర్తిగా మర్చిపోలేక, వైఫ్ని ఫుల్గా యాక్సెప్ట్ చేయలేక, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండే అబ్బాయిలు వాళ్ళ పాపం వాళ్ళు ప్రేమించాలి అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డం వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. ఎలా అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా వాళ్ళు మళ్ళీ మామూలు మనుషులు అవ్వగలుగుతారు?
సిట్యుయేషన్ ఎలా ఉంటుంది అనే దానికన్నా కూడా సిట్యుయేషన్ ఎలా మౌల్డ్ చేసుకోవాలి, ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒకసారి ప్రేమించుకున్నారు అన్న తర్వాత దాని మీద నిలబడాల్సిన బాధ్యత ఉంటుంది. ఎయిదర్ పెళ్లి చేసుకున్నప్పుడైనా అంతే, ప్రేమించుకున్నా అంతే. మానసికంగా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నాము ఓకే అనుకున్న తర్వాత దాని మీద నిలబడాల్సిన, అంటే మాటకే ప్రాణం, దాని మీద నిలబడాలి. అలా అనుకున్న వాళ్ళే ప్రేమించుకోవాలి. అసలు నన్ను అడిగితే ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినా కూడా మేము దీన్ని ఎదుర్కొంటామన్న వాడికే అలాంటి ఆలోచన ఉండాలి. సరే, అలా లేదు అన్నప్పుడే ఫెయిల్. ఫెయిల్ అనేది ఏంటంటే అనుకున్న విధానంలో పోనప్పుడే ఫెయిల్ అవుతారు. ఇద్దరు ఏదో ఫెయిల్ ఎందుకు అవుతారమ్మా? ఇద్దరు విషయాలు ఒక లైన్ మీదకి వెళ్ళనప్పుడు.
కలవనప్పుడు
అప్పటి వరకు బాగానే ఉంటారు, ఏదో ఒక విషయంలో వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధ వస్తుంది.
మనస్పర్ధలు
మనస్పర్ధ రాగానే వదిలేసుకుంటారు. సరే, అసలు వదలకూడదు, దానిలో నుంచి బయటికి రావాలి. అదేదో స్ట్రాంగ్ మనస్పర్ధ అయ్యి ఉండొచ్చు, అంటే ఇంకా కలవలేని మనస్తత్వంతో ఉండి మనస్పర్ధ ఏర్పడి ఉండవచ్చు. అందువల్ల వాళ్ళు విడిపోయారు. సరే, విడిపోయిన తర్వాత వాళ్ళు ఆ రోజే విడిపోతారండి, ఫిట్ ఆఫ్ యాంగర్లోనే విడిపోతారు. ఆ జీవితకాలం వాళ్ళని వీళ్ళు మర్చిపోలేరు. అదే ప్రేమ అంటే. అబ్బాయి అయినా అంతే, అమ్మాయి అయినా అంతే. అమ్మాయిలు మర్చిపోతారు, అబ్బాయిలు మర్చిపోరు, ఇవంతా ఉత్తి మాట.
అవును.
ఎవరైనా మనిషే. మనిషికి జ్ఞాపకం అనేది చాలా విశేషమైనటువంటిది. ఆ ప్రక్రియ ఎవరు వదులుకునేది కాదు. ఎందువల్ల అంటే ఒక్కసారి మనస్ఫూర్తిగా వాళ్ళు కావాలి అనుకుంటే వాళ్ళ జీవితకాలం మర్చిపోలేని వ్యవస్థే వివాహ వ్యవస్థ. అదే ప్రేమ. పెళ్లి చేసుకున్నా ప్రేమించుకోవాల్సిందే, ప్రేమించుకున్నా పెళ్లి చేసుకోవాల్సిందే. ఇవి రెండు అవినాభావం, హ్యాపీగా ఉండవలసిందే. కానీ పొరపాటో గ్రహపాటో ఏదైనా విడిపోయారు అంటే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండే ఉంటుందమ్మా, దాని తర్వాత వాళ్ళు మర్చిపోలేరు. కానీ పట్టుదల ఉంటుందే, అది వీళ్ళని విడదీస్తుంది. దానికి 1000 కారణాలు.
అవును.
పట్టుదల ఒకటి ఉంటుంది, పేరెంట్స్ ఒప్పుకోకపోవడము, పరిస్థితులు ఒప్పుకోకపోవడము, సిచ్యుయేషన్స్ ఒప్పుకోకపోవడము, ఇలా ఏదో ఒక రకమైనటువంటి విధానంలో వాళ్ళు డిపార్ట్ అవ్వాల్సి వస్తుంది. ఆ వదిలిపోయిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళు పడేది నరక యాతన.
అవును.
ఎంత నరకం తెలుసా అండి అది, అసలు చెప్పతరం కాదు అపర్ణ. అసలు ఆ మనుషులు మాట్లాడుకోకపోవడం, మీరు ప్రేమ దాకా అంటున్నారు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారనుకోండి, ఏదైనా మాటలో పొరపచ్చు వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉంటే ఎంత బాధ ఉంటుందో తెలుసా? అయ్యో మాట్లాడలేదు, అది నాతో మాట్లాడలేదు, అది నాతో అమ్మాయిలైనా సరే, ఇద్దరు అమ్మాయిలైనా సరే ఎంత బాధపడతారు. ఇళ్లల్లో కూడా చూడండి, ఎవరైనా మనతో మాట్లాడకపోతే ఎంత బాధపడతాం. ఫోన్ నాలుగు రోజులు ఫోన్ రాలేదనుకోండి, గిలగిల్లాడిపోతాం. అంటే ఏంటి, ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా వాళ్ళతోటి ఓకే అనుకున్నప్పుడు మనం మాట్లాడకపోతే లేదా మనం విడిపోతే ఆ బాధ జీవితాంతం మర్చిపోయేది కాదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. కానీ సిచ్యుయేషన్ డిమాండ్స్, పరిస్థితులకి అనుగుణంగా వచ్చినప్పుడు పెళ్లి చేసుకోక తప్పదు. లేదు విడిపోవడం అంటే ఒక్కొక్కసారి చనిపోవడము, లేదా ఇంకేదైనా అయ్యింది అనుకుందాం. అలాంటప్పుడు అవతల వాళ్ళు ఎన్నాళ్ళని ఉంటారు అట్లాగే? వాళ్ళకు కూడా ఒక తోడు కావాలిగా, వాళ్ళు కూడా ఒక మనిషిలాగా బతకాలిగా.
అవును.
ఏమంటారు, సైకలాజికల్గా డిప్రెస్ అయిపోతే ఆరోగ్యం పాడైపోతుందిగా, వాళ్ళు మెంటల్గా చాలా పాడైపోతారు కదా. అందుకని పెద్దవాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు, ఇందాక నువ్వు అన్నట్టే పెళ్లి చేసుకుంటారా, ఎందుకు బాధపడతారు, హ్యాపీగా ఉండండి అంటారు. పెళ్ళి చేసుకున్న తర్వాత వస్తాయి అసలు సమస్యలు. ఎందుకని పెళ్ళైన ప్రతి క్షణం నుంచి కూడా వాళ్ళకి అవతలవి గుర్తుకొస్తాయి.
ఏదో ఒకటి ఉంటుంది కదా. కొంతమంది ఏం చేస్తారు, చెప్పి చేసుకుంటారు, కొంతమంది చెప్పకుండా చేసుకుంటారు. ఎందుకంటే అవతల ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఆ అబ్బాయే ఉన్నాడు అనుకుందాం. ఆ అబ్బాయి ఎవరినో సరే ప్రేమిస్తారు, లవ్ ఫెయిల్ అయ్యిండో లేదా ఆ అమ్మాయి చనిపోయిందో ఏదైనా అయ్యి ఉంటుంది, వాళ్ళు విడిపోయే అవకాశం ఏర్పడింది, అవసరం ఏర్పడింది. ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నాక తట్టుకోలేడండి, పెద్దవాళ్ల ఫోర్స్ తోటి పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఈ అమ్మాయితోటి ఉండలేకపోతాడు, తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు మాత్రం ప్రతి నిమిషం ఆ అమ్మాయే గుర్తొస్తుంటుంది. మరి ఈ అబ్బాయి ఏమో ఈ అమ్మాయికి చెప్పడు, నాకు ఇట్లా ఇంతకు ముందు ఇలా ఉండింది, ఆ అమ్మాయి లేదు, ఈ స్టోరీ అంతా చెప్పడు, చెప్పాల్సిన అవసరం ఏముందిలే, నేనేదో అడ్జస్ట్ అయిపోతానులే అని అనుకుంటాడు. కానీ కొంత కొంత సమయంలో ఆ అమ్మాయి గుర్తొస్తుంది. వచ్చినప్పుడే వాళ్ళిద్దరి మధ్యలో మీరు అడిగిన ప్రశ్న ఉదయిస్తుంది, పోట్లాటలు స్టార్ట్. అది ఎట్లా ట్యాకిల్ చేయాలి అనేదే మీ ప్రశ్న, నాకు అర్థమైంది.
అవును. అవును.
ఎలా ట్యాకిల్ చేయాలి అని అంటే, వాళ్ళని ఎంత ఆనందంగా ట్యాకిల్ చేయాలంటే ఫస్ట్ చెప్పి ఉంటే ఈ అమ్మాయి మోల్డ్ చేస్తుంది. రెండు ప్రశ్నలు వచ్చాయి చూడండి ఇందులోనే. ఒకవేళ ఆ అమ్మాయికి కనుక తన ఓల్డ్ హిస్టరీ, పాత హిస్టరీ, ప్రీవియస్ హిస్టరీ చెప్పినట్టయితే, నాకు ఇంతకుముందు ఇలా జరిగింది, ఇలా అయ్యింది అని చెప్తే, నేను ఈ బాధలో ఉన్నాను, ఉండే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని కనుక చెప్తున్నట్టయితే ఆ అమ్మాయి ఇతన్ని మార్చుకోగలుగుతుంది. ఎలాగంటే, అయ్యింది ఏదో అయిపోయింది, దాని గురించి మీరు ఇంకా బాధపడకండి, ఇక మీ సిచ్యుయేషన్స్ మీరు మార్చుకోవాలి, సరే మీ ఫేట్లో అలా రాసింది, అలా జరిగింది అని తను సొలేస్ చేసేటువంటి విధానంలోకి వస్తే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు. ఒక సిచ్యుయేషన్కి ఒక స్టాప్, ఫుల్ స్టాప్ పడుతుంది. కానీ కాసేపు ఇంకా కొంచెం లోతుగా వెళ్ళి ఆలోచిస్తే అతనికి ఉన్న విషయం తెలిసినా కూడా ఆ అమ్మాయిని గుచ్చుతూ ఉంటాడు. ఏంటి అలా లేవు నువ్వు, ఏంటి అబ్బా I'm not satisfied, అబ్బా ఏంటి అని ప్రతి నిమిషం చెప్పి చెప్పక చికాకు పడతాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఘర్షణలు మొదలవుతాయి. అందువల్ల ఆ అబ్బాయి ఏం చేయాలి అంటే, ఏదైతే నీకు అందలేదో ఆ అందని విషయాన్ని మర్చిపోవాలి. మర్చిపోవడానికి ఏం చేయాలి అంటే, నువ్వు ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేసుకోవాలి, నీ మైండ్ని సరిదిద్దుకోవాలి, కౌన్సిలింగ్కి వెళ్ళాలి. అవంతా సిచ్యువేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాకనే నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. కానీ ఏదో సరదాగా అమ్మాయి వచ్చేసింది, పెద్దవాళ్ళు చూస్తారు కదా నేను పెళ్లి చేసుకుంటా అంటే జీవితంతో ఆటలాడద్దు.
నీకు పాస్ట్ హిస్టరీ ఉంది కదా అని ఆ అమ్మాయిని కనుక నువ్వు ఫ్రెష్గా వచ్చిన అమ్మాయిని కనుక నువ్వు ఇబ్బంది పెట్టినట్టయితే నీ జీవితంతో పాటు ఆ అమ్మాయి జీవితం కూడా పాడైపోతుంది.
అవును.
ఆ జీవితం పాడైపోయిన తర్వాత ఆ అమ్మాయి వదిలిపెట్టి బయటికి వెళ్ళలేదు, అలా అని నీతో కంటిన్యూ చేయలేక నరకం అనుభవించాల్సి వస్తుంది. అందువల్ల ముందుగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి.
ఆ బాధ్యత తీసుకోవాలి.
నువ్వు ప్రిపేర్ అయిపోవాలి. ఏమని మానసికంగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. ఎస్, నేను ఇప్పుడు నా జీవితంలోకి ఇంకొక మనిషిని welcome చెప్తున్నాను, స్వాగతిస్తున్నాను, కాబట్టి నేను ఎలా ఉండాలి అనే దానికి మానసికంగా ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలి. ఆ ప్రిపరేషన్ కావాలి అని అంటే నువ్వు తప్పనిసరిగా మెడిటేషన్కి వెళ్ళాలి. మెడిటేషన్ ప్రాణాయామం చేసుకున్న తర్వాత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుకోవాలి. వర్క్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి. నీ జీవితాన్ని మోల్డ్ చేసుకోవాలి. నీకు ఇష్టమైనటువంటి విషయాలన్నిటి మీద నువ్వు నీ లైఫ్ ఇలా ఉంటుందని ఊహించుకోవాలి. నీ తల్లిదండ్రులని, అలాగా నీ కుటుంబ వ్యవస్థని అన్నిటినీ చూసుకుంటూ నీ సమాజాన్ని అన్నిటినీ నీ మైండ్లోకి ఆకళింపు చేసుకోవాలి. చేసుకున్నాక ఈ అమ్మాయిని తీసుకోవాలి. లేకపోతే నీకు ఈ సమస్యలు వస్తాయి. వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో సంతోషంగా ఉండాలి. ప్రతి నిమిషం నువ్వు ఆ అమ్మాయిని మనసులో పెట్టుకుని ఈ అమ్మాయితో కాపురం చేయలేవు. ఇంకా you should forget about that. ఏదైతే నీ సిచ్యుయేషన్ వచ్చిందో, ఎస్ నాకు ఇది దేవుడు ఇచ్చాడు, ఇలా ఉంది కాబట్టి నేను ఇలా ఉంటున్నాను అనుకొని ఈ అమ్మాయిని దగ్గర తీసుకోవాలి తప్ప నువ్వు అనుకున్నవన్నీ ఆ అమ్మాయిలో ఉండాలి అని మాత్రం నువ్వు చెప్పేదే వస్తువులు కాదు, మనుషులు, మనసులు. మనుషులతోటి ఆటలు ఆడకూడదు ఎవరైనా సరే. అమ్మాయి అయినా అంతే, సేమ్ అమ్మాయి పొజిషన్ అయినా అంతే, అబ్బాయి పొజిషన్ అయినా అంతే. ఇప్పుడు మన అబ్బాయి పొజిషన్ మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నా నేను. ఆ అమ్మాయిని దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత నీదే. నీ ఇంటికి నిన్ను నమ్మే వచ్చిందిగా.
అవును.
నీ ఓల్డ్ హిస్టరీ తెలిసి, నీ పాత హిస్టరీ తెలిసి, ప్రీవియస్ హిస్టరీ తెలిసి, నీ బాధలన్నీ తెలిసినా కూడా తను నిన్ను యాక్సెప్ట్ చేసిందిగా. మరి చేసినప్పుడు నువ్వెందుకు దాన్ని ఇది తీసుకోవట్లేదు? తను నిన్ను యాక్సెప్ట్ చేసినప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిన బాధ్యత నీకుంది. కాబట్టి నువ్వు ఎలా మోల్డ్ అవ్వాలి అని అంటే తనని దగ్గర తీసుకునేటట్టుగా నిన్ను నువ్వు మోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మీ ఇద్దరు కలిసి కాపురం చేయగలుగుతారు. లేని పక్షంలో అసలు మీరు పెళ్లి జోలికి పోకూడదు. మీరు ఆఫీస్లో ఏ రకంగా అయితే మీ లైఫ్ని మీరు మలుచుకొని ఆఫీస్లో హ్యాపీగా ఉద్యోగం చేస్తారు. ఓ ఉద్యోగం మీకు నచ్చలేదు అనుకుందాం, మంచి మీకు నెలకు 2 లక్షలు జీతం ఇచ్చే ఉద్యోగమైనా మీకు ఆ పరిస్థితులు నచ్చకపోతే మీరు ఏం చేస్తారండి?
మానేస్తాం కదా,
మానేస్తారుగా. ఎందుకని మానేస్తారు?
ఉండలేం మనకు నచ్చని పరిస్థితులు.
ఉండలేవు. అంటే నువ్వు మానసికంగా అక్కడ ఉండలేని పక్షంలో నువ్వు బయటకు వచ్చేసి ఏం చేస్తున్నావు? వెంటనే ఇంకో జాబ్కి వెళ్ళిపోతావు. ఆ జాబ్లో 1.5 లక్ష ఇచ్చినా వెళ్ళిపోతావు. కారణం ఏంటంటే నువ్వు మానసికంగా అక్కడ నిలబడగలుగుతావు. ఇక్కడ ఎట్లా అయితే అడ్జస్ట్ అయిపోతావో జీవితంలో కూడా నీకు ఆ అడ్జస్ట్మెంట్ తెలియాలి.
నీ జీతం ఎంత వస్తుంది, ఎలా వస్తుంది, అక్కడ 2 లక్షలు వచ్చినా నేను వదులుకొని వచ్చా అంటే అమ్మా ఆ టార్చర్ నేను భరించలేను, నా వల్ల కాదు, జీతం పోతే పోయింది, శరీరం లేకుండా చివరికి నేను పోయేటట్టే ఉన్నాను వీడితోటి, నా వల్ల కాదు, ఈ పిచ్చి ఆఫీస్లో నేను వర్క్ చేయలేను అనేసి నువ్వు వద్దనుకుని ఒక డెసిషన్ తీసుకుంటావు. తీసుకుని ఏం చేస్తున్నావు, మళ్ళీ ఇంకో చోటుకు వస్తావు, అక్కడ వాడు 1.5 లక్షలు ఇస్తానురా నా వల్ల కాదన్నాడు, అయినా నో ప్రాబ్లం సార్ నేను చేస్తాను అంటావు. నువ్వు ఎందుకు చేస్తావు? ఇక్కడ నీకు లైఫ్ కావాలి, జీతం కావాలి, జీవితం కావాలి, ఆనందంగా ఉండాలి, మానసిక ప్రశాంతత కావాలి అనుకున్నప్పుడు you want to adjust there. అందుకే జీవితంలో adjust and accommodate yourself wherever you are అనుకునే రూలింగ్ పెట్టుకొని పని చేసుకుంటాం. అది జీవితంలో అందరికీ కావాల్సింది. భగవాన్ చెప్పింది కూడా అదే, నువ్వు ఎక్కడైనా సరే అడ్జస్ట్ అయిపోవాలి, నిన్ను నువ్వు అడ్జస్ట్ చేసుకొని జీవితంలో సర్దుకోకపోతే చాలా కష్టం తల్లి. అందుకని ఏంటంటే మానసికంగా సర్దుకోవడం నేర్చుకోవాలి, నువ్వు సంతోషంగా సర్దుకోవాలి. ఏదో నువ్వు కష్టపడి సర్దుకుంటున్నానంటే అది అట్లనే ఉంటుంది. అడ్జస్ట్ అయిపోవడం కూడా ఏదో పిచ్చిగా అడ్జస్ట్ అవ్వకూడదు, ఇష్టపూర్వకంగా ఉండాలి. అది అవతల వాళ్ళని యాక్సెప్ట్ చేసేటట్టు ఉండాలి. ఇన్ని విషయాలు ఉంటాయి కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యి ఫెయిల్యూర్ని కూడా ఆనందంగా తీసుకోవాలి. ఇది ముఖ్యమైన విషయం. ఎవరికైనా జీవితంలో ఎప్పుడైనా ఫెయిల్యూర్ కలిగింది అంటే ఆ ఫెయిల్యూర్ని కూడా ఆనందంగా తీసుకుంటేనే, మనం 10వ క్లాస్లో ఫెయిల్ అయ్యామని జీవితం చచ్చిపోతారా ఏంటి? ఒకసారి ఫెయిల్ అయ్యారు కదా అనుకుంటే ఇంకోసారి చదువుతారు, చదివి పాస్ అవుతారు. ఆ ఫెయిల్ గుర్తుపెట్టుకొని ఏం చేయాలి, నువ్వు ఇంకొకసారి ఫెయిల్ కాకుండా చూసుకోవాలి. ఎస్, ఇదే నా పునాది, నేను ఫెయిల్ అయ్యాను అయితే అయ్యాను. ఇంటర్మీడియట్ కానీ అప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తాడు, తర్వాత ఇంజనీరింగ్లో స్టేట్ ఫస్ట్ వస్తాడు, ఆ తర్వాత పెద్ద ఉద్యోగానికి. 10th క్లాస్లో ఫెయిల్ అయినంత మాత్రాన వాడు ఐఐఎం సాధించలేదా, పెద్ద ఉద్యోగంకి వెళ్ళలేదా?
అవును,
అంటే ఏంటి, నీ ముందర నువ్వు స్టెప్స్ నువ్వు వేయాలి అంటే నీకు ఇది ఒక పునాది అయిందనుకోవాలి తప్ప, దీన్ని కూడా నువ్వు ఆస్వాదించాలి తప్ప అబ్బా నా జీవితం అయిపోయిందని ఆత్మహత్య చేసుకోవడం కాదు. ఫెయిల్యూర్ని కూడా ఎలా తీసుకోవాలి, సుముఖంగా తీసుకోవాలి. ఫెయిల్యూర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా తీసుకుంటే ఒక పునాది అవుతుంది, దాని మీద మనం చక్కటి బిల్డింగ్ని బిల్డప్ చేయొచ్చు. అప్పుడే మనము నీ లవ్ ఫెయిల్యూర్ వల్ల నీ జీవితాన్ని పాడు చేసుకుని ఎదుటి వాళ్ళ జీవితం కూడా పాడు చేయకుండా నీ లైఫ్ని ఆనందంగా ఉంచుకోవడానికి వాళ్ళని నీ లైఫ్లోకి ఆహ్వానించాలి. వాళ్ళ చెప్పుల్లో నువ్వు కాళ్ళు పెట్టగలిగే స్థితి వస్తే నువ్వు పెళ్లి చేసుకోవాలి, అంతేగాని అదే మైండ్లో పెట్టుకుని జీవితాలను పాడు చేసుకోకూడదు. ఇది ఎవరికైనా ఇటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు ఆనందంగా వాటిని ఆస్వాదించుకుంటూ ఎదుటి వాళ్ళని కనుక ఆనందంగా మీ జీవితంలోకి రానిచ్చినప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. లేని పక్షంలో ఎక్కడా ఉండలేరు, ఉద్యోగంలో ఉండలేరు, జీవితంలో ఉండలేరు.
చాలా చక్కగా చెప్పారు. Thank you so much అమ్మ.